నమస్తే అన్న, ఏం పేరు?
నాగరాజు అండి, కొత్తపేట నాది.
ఏం చేస్తూ ఉంటారు?
టాపీ వర్క్ అండి.
టాపీ వరకు. పనులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
పనులు అతను వచ్చిన కాంచి జగన్ గారు ఉన్నప్పుడు ఒక ట్రక్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అమ్మారండి. అంతా దుర్మార్గమే, పని చేసిన వాళ్ళు లేరు. కావాలంటే ఫ్రెండ్ మేసులు కానీ రాడు బెండింగ్ వల్ల కానీ ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి. అతను వచ్చినా నాన్న ఇబ్బంది పడ్డాం మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు అది దిగే ముందే కొద్దిగా పనులు చేసుకున్నాం. దేనికి చేస్తామంటే అతనికి ఓట్లు పడాలి కాబట్టి. తను కూడా ఏమనుకున్నాడంటే నాకు తప్పదు, నాకు వేస్తారు, నేను ఎటానా గెలవగలను, పోయినసారి గెలిచాను, ఈసారి కూడా నాకు క్యాటీ అనుకున్నాడే కానీ ప్రజలకి ఇలా చేసాం, ఇలా నడిచారు, వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ సుఖాలు అనేది అనేది ఇంతవరకు ఆయన ఐదేళ్లలో ఎప్పుడు ఎక్కడ కూడా మీటింగ్ పెట్టిందే లేదు, మా మంచి చెడు కనుక్కుంది లేదు. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, మాకు ఇది సార్, మాకు ఇది ప్రాబ్లం అంటే ఏ ఏరియాకి ఇబ్బంది ఉంది, ఆ ఏరియాకి రోడ్లు లేవా, ఆ రోడ్లు పంపు కావాలా, పంపు నిర్మిస్తున్నారు. మూడు పార్టీలు కలిసిన మూడు పార్టీ మద్దతు ఇచ్చిందంటే ఇప్పుడు మా మామూలుగా పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చాడంటే అతను ఆయన రీజన్ నచ్చబట్టేగా. మొన్నటిదాకా జగన్ ఏకాడుగా, ఎవరు పవన్ కళ్యాణ్ ఏకాడు, అందరూ ఏకిన వాళ్ళే. మొన్నటిదాకా అసలు ఇక్కడ దాకా ఎందుకండి, మొన్న ఏం చేశాడు అతను పదవులు ఉన్నప్పుడు చంద్రబాబును ఏకాడా లేదా, అంత పెద్ద అతను కూడా కన్నీళ్ళు పెట్టించాడు. దేని శాతం పెట్టగలిగాడు? అతను రౌడీ రాజకీయం, అతని రీజన్ అనేది మాకు నచ్చదు. పక్కా టీడీపీ అండి. ఇక్కడ తొంభై ఎనభై ఐదు పర్సెంట్ టీడీపీ, మంగళగిరి వరకు ఎనభై ఐదు పర్సెంట్ టీడీపీ
ఎక్కడ మంగళగిరిలోనా? ఇంకోటి అడుగుతాను, ఇప్పుడు ముప్పై ఐదేళ్ల తర్వాత మొదటిసారి ఇక్కడ టీడీపీ గెలిచింది, మీరేమో ఎనభై ఐదు శాతం టీడీపీ అంటున్నారు. అంటే ఈ ఈ ఐదేళ్లలో జరిగింది అది మొత్తం కూడా ఎనభై ఐదు శాతం కన్వర్షన్, లేకపోతే ఎప్పుడు జరిగింది?
పక్కా. అది కన్వేషం. అది కల్వేషం అంటే ఎలాగంటే కొంత అనకూడదు కానీ మోడీ గారు చేసిన రాజకీయం ఇది. లేకపోతే ఈ ఫస్ట్ సారి కూడా వచ్చాడు కదా జగన్. అతను అతని తేజీకి అతని తేజీకి చాలా డిఫరెన్స్ ఉంది. మీరు కావాలంటే పోల్చుకొని చూడండి. ఎలాగా అతని వయసు ముందు అతని అనుభవం ముందు ఇతనంతా. ఇప్పుడు అతను గెలవంగానే ఇతను టీడీపీ ఆఫీస్ పడేయాల్సిన అవసరం లేదు కదా. అది రోడ్డు రోడ్డు రాజకీయమే కాదు అది.
తప్పే.
అదొకటి ప్లస్ ఏంటి మైనస్ ఏంటి మీరు చెప్పండి. పోనీ
సరే, వాళ్ళు చేశారు ఓకే, మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కొంతమంది దాడులు చేశారు కదా, మరి అది ఎలా అంటారు మరి?
దాడులు చేశారంటే ఇతను చేసిన దుర్ముఖాలకి
అంటే వాళ్ళు చేశారు తప్పే, అది అది తప్పన్నప్పుడు మరి మనం కూడా చేయడం తప్పే కదా అవుతుంది.
తప్పెలా ఉంది? ఇతను చేసింది అంత ఇంత కాదుగా. అతను బొబ్బులింగాలు ఖర్చు ఎంత, అది ఎవరి మీద ఏలం చేశాడు? ఇప్పుడు
అంటే కంటికి కంటి పన్నుకు పన్ను అంటే గొడవలే ఉంటాయి కదా.
గొడవ ఏం జరగదు. అది అతను రాజకీయ పూర్వంగా చేశాడు. ఎవరు? జగన్ గారు. నాకేంట్లే, నేను నేనే వస్తాను, నెక్స్ట్ కూడా నేనే అన్న ఇష్యూ మీద ఏం చేశాడు?
నేనే వస్తాను.
మళ్ళీ పదిహేను సంవత్సరాలు సరిపోయిన సరుకు మందు పదిహేను సంవత్సరాలు సరిపోయిన సరుకు తయారు చేసి గోడలు పెట్టి పారనొక్కాడు.
సరే, మందు గురించి చెప్తున్నారు కాబట్టి అడుగుతా ఉన్నాను.
మా లేబర్కి అదే విషయం అండి.
మా లేబర్కి వచ్చే తల్లికి ఏం చూస్తాం మేము? ఇప్పుడు పొద్దా జాగ్రత్త చేస్తాం, మా రెక్కలు గొల్లవుతాయి. పోయి కనీసం ఒక క్వార్టర్ తాగి నైన్ టెన్ తాగాలన్నా మాకు వచ్చేది ఇక్కడ ఏడు వందల రూపాయలు కూలి, అందులో రెండు వందల రూపాయలు అడిగి ఇవ్వాలన్నా ఏ విధంగా భార్య బిడ్డలు పెంచుకుంటాం? మీరు ఆలోచించండి. సరే లేదు, నువ్వేమైనా ఇన్వాల్వ్ చేసావా, ఏమైనా తగ్గించావా పోనీ నీ ప్రభుత్వంలో? చీపు కూడా నూట ముప్పై రూపాయలు అమ్మావు నువ్వు. అదే ఫస్ట్ చంద్రబాబు వచ్చినప్పుడు డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చినారు క్వార్టర్ మాకు.
ఎప్పుడు ఇప్పుడు
యాభై మాకు మాకు డేట్లు తెలియవండి, మేము పని చేసుకునే వాళ్ళం. మాకు అదే చదువు ఉంటే ఈ కర్మ ఎందుకంటే రోడ్డు మీద ఉండాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు ఎంత నడుస్తుంది జీపు?
ఇప్పుడు చీపు వంద రూపాయలు నడుస్తుంది. ఏది జగన్ నూట ముప్పై అంటే ముప్పై రూపాయలు క్వార్టర్కి వచ్చేటప్పటికి ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఎంత అవుతుందో ఆలోచించండి.
జగన్ టైంలో?
రెండు వందల రూపాయల ముందు కూడా చీపే, లేబులే డిఫరెన్స్. ఇవాళ ఏదైనా చేయాలంటే ఏ విధంగా సాయం ఏం ఏ విధంగా చేయగలడు? నువ్వు ఓకే, ప్రజల మనిషివే, జగన్ గారు ప్రజల మనిషే కాదంటలా, ప్రజల మనిషి ఉండు నువ్వు. నీ పదవి వరకు నువ్వు చూసుకోకుండా పది సంవత్సరాలు సరిపోయిన సరుకు నువ్వు ఎలా తయారు చేయగలిగావు? ఇప్పుడు ఇతను వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? పదకొండు నెలలు అవుతుంది. పదకొండు నెలల నుంచి అతను ఏం చేయగలుగుతున్నాడు పాపం? ఇప్పటికే నువ్వు కొన్ని కానరాని లోడ్ చేసిపోతీవి నువ్వు.
సరే, ఇప్పుడు ఈ మద్యం అనేది అప్పుడు క్వాలిటీ బాగాలేదని చెప్తున్నారు, ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంది?
అదే క్వాలిటీ, అతని క్వాలిటీ. ఇతను చేసింది ఏముంది? ఇతను అంటూ ఇతను సరుకు చంద్రబాబు గారిది అనేది ఏమీ లేదండి, ఒక వంద రూపాయలు తప్ప మొత్తం నడుస్తుంది జగన్ గారిది. దేనివల్ల అంటే అతనిది ఇతను తీయలేడు, దేనికంటే కొన్ని కోట్లు లాస్ వస్తుంది,
అందుకని అదే నడిపిస్తున్నారు.
అదే నడిపిస్తున్నాడు ఇతను కూడా. చేసేది ఏం లేదు, కేంద్రం సామాన్ చెప్పుకోవాలి. మరి ఇతను కూడా
సరే అండి, ఇప్పుడు ఈ మద్యాన్ని కొద్దిసేపు పక్కన పెడదాం. ఈ పదకొండు నెలల కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి మీ ఊళ్ళలో?
కొన్ని జరిగినాయండి, కొన్ని ఇళ్ల స్థలాలు జరిగాయి, రోడ్లు జరుగుతున్నాయి, ఆగిపోయిన ఫ్లైఓవర్లు రన్నింగ్లో ఉన్నాయి, రాజధాని రన్నింగ్లో ఉంది.
ఏమేం జరిగింది? రాజధాని మరి మూడేళ్ళు అయిపోతుందా?
అవ్వచ్చు, ఇతను ఉంటే అవిద్ది. మళ్ళీ ఏదైనా మధ్య ఎన్నికలని అదే అని ఇదని ఇతనికి ఏదో ఇబ్బంది పెడితే చేయగలిగేది ఏం లేదు.
మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందా?
రాడండి, లేబర్ విషయంలో తొంభై పర్సెంట్ రాడు.
ఇది వీళ్ళు ఈయన పథకాలు ఇవ్వకపోయినా వస్తారా?
ఈయన పథకాలు పెట్టినా పెట్టకపోయినా ఇతని రెక్క వేరండి, ఇతను రాజకీయం వేరు. ఇతను ప్రజల కోసం ఆలోచిస్తాడు, కొంత కాదు కొంత, పూర్తిగా ఆలోచిస్తాడు నేను అన్ను, కొంత కాదు కొంత ఆలోచిస్తాడు. అతను మటుకు అసలు అతని విషయమే ఆలోచించుకుంటాడు.
మరి చంద్రబాబు పైన ఇప్పుడు పదకొండు నెలల కాలం మీద సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, అవి అమలు చేయట్లేదని చెప్పి వ్యతిరేకత ఏమైనా ఉందా ప్రజల్లో?
ఏమీ లేదండి, అతను చేసిన అన్నాలు ఎదురు చూస్తాం అంతవరకే. ఇందులో ఎదురేకం అంటూ ఏమీ లేదు.
ఎన్నాళ్ళని ఎదురు చూస్తారు అలాగా?
ఇంకో సంవత్సరం చూస్తాం, ఎందుకంటే ఏ రోజుకైనా మంచి చేస్తాడని భావన మాకుంది. అతని విషయంలో మటుకు మా భావన ఉంది.
మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిద్ది అంటారా?
ఏంటంటే
కూటమి ప్రభుత్వమే మళ్ళీ ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిద్దా?
వచ్చిందండి,
ఈ కూటమి ఇలానే ఉండిద్దా?
ఇలాగ ఉండిద్ది పక్కాది. చంద్రబాబు గారు రిటైర్ అయ్యే వరకు ఉంటుంది, అందులో తిరుగులేదు.
Okay, thank you. నమస్తే అన్న, ఏం పేరు?
కొండ.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మేస్త్రిని.
మేస్త్రి, తాపీ మేస్త్రి. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
మా కమ్సే కమ్ పదమూడు సంవత్సరాలు నేను.
పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎంత మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంత కూలి, ఇప్పుడు ఎంత కూలి?
ఇప్పుడు కమ్సే కమ్ ఇప్పుడు పన్నెండు వందలు,
పన్నెండు వందలు. ఇప్పుడు గతంలో మీరు మొదలు పెట్టినప్పుడు ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు.
పనులు ఎట్లా ఉన్నాయన్నప్పుడు?
బాగానే ఉన్నాయి నాన్న, బాగానే.
బాగానే ఉన్నాయా?
డబ్బులు ఎవరు ఎగ్గొట్టడం లే. చేసుకున్న చేసుకున్న వరకు అయితే చేసుకున్న వరకు ఇస్తుండ్రు.
అంటే రాజధాని ప్రాంతంలో కాబట్టి ఇప్పుడు పనులు ఎక్కువగా వచ్చినాయా లేకపోతే?
అట్లనేం కాదు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళు డైలీగా పనికి పోయేవాళ్ళు డైలీ పోతారు, లేని వాళ్ళు ఏంటంటే మామూలుగా డైలీ కట్టిపోతుంటారు. డబ్బులు ఎగ్గొట్టేది అయితే ఎవరు చేయటం ఇప్పుడు ఏ మేస్త్రి కూడా డబ్బులు ఎగ్గొట్టట్లా.
జగన్ హయాంలో పనులు బాగానే ఉన్నాయా మరి?
బాగానే ఉన్నాయండి.
అప్పుడు కూడా బాగానే ఉన్నాయి. ఏమో అప్పుడు ఇసుక ఆపేశారు అది ఇది అని చెప్పి అన్నారు కదా.
అంటే రెండు నెలలు అప్పుడు కొద్దిగా కష్టమైపోయిందిలే, తర్వాత మామూలుగా మా మామూలుగా నడుస్తుంది కదండి. ఇప్పుడు తర్వాత ఇసుక ఆపేసినారని వాళ్ళు అన్నారు. ఇప్పుడు మా ఈయన వచ్చిండు కదా చంద్రబాబు, ఆ రోజు కూడా ఆపేసారు కదా, బాగానే ఉంది పని.
ఇసుక ఎంత నడుస్తుంది ఇప్పుడు ట్రక్కు తెలీదా?
అది తెలియదన్నా పని
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు తక్కువేనా ఎక్కువ అంటారా?
పర్లేదన్నా, ఇప్పుడు
పనులు అయితే బాగానే జరుగుతున్నాయి అంటారు.
ఇబ్బంది
రాజధాని ప్రాంతంలో ఎలా జరుగుతున్నాయి పనులు?
బాగానే ఉందన్నా.
బాగానే ఉన్నాయా? వెళ్తా ఉన్నారు ఆడికి కూడా?
మొన్న మూడు రోజులే కదా పోయి వచ్చింది, ఇబ్బంది ఏం లేదు, డబ్బులు కాడ ఇబ్బంది ఏం లేదు.
మూడేళ్లలో అయిద్దంటావా రాజధాని? మూడేళ్ళు అని చెప్పి అంటున్నారు, మూడేళ్లలో కడతామంటున్నారు.
అవదు అవదు,
ఎన్నేళ్ళు పట్టిద్దంటావు?
అది ఆ పని చూస్తేనే అర్థం కాలేదు నాకు. ఇంకా నేను ఒక్క ఒకరోజు పోయినాడు ఈ పనికి, అది ఆడవద్దన్న, అది ఇప్పుడు స్టార్ట్ కూడా అవ్వదు. ఇంకా
అసలు ఇప్పుడు స్టార్ట్ అయిందంటావా?
స్టార్ట్ అయింది పని, ఒకే ఒక రోజు పోయినాడు ఈ పనికి, అది ఇప్పుడు ఆడవద్దు. కమ్సే కమ్ అవి ఆ ప్రాక్టీస్ అవే లోపల కమ్సే కమ్ రెండు సంవత్సరాలు పట్టుద్ది ఆ పని.
ఇది పట్టాలు ఎక్కడానికి మరి పూర్తి స్థాయిలో కట్టాలంటే ఎన్నేళ్ళు పట్టిద్దంటావు?
అది మనకు అంత
అంటే ఉండిద్ది కదా ఐదేళ్ళు పదేళ్ళు,
చెప్పలేము మనము, మనం అవి చెప్పకూడదు, మనకు మనకు తెలియదు కూడా.
చెప్పలేమంటావు. ఏ కూటమి ప్రభుత్వం వచ్చేసి పదకొండు నెలలు ఉంది కదా, పథకాలు ఏమైనా వచ్చినాయా నీకు? ఏం రాలేదా? పిల్లలు ఉన్నారా?
అవునారు.
వాళ్ళకి పథకం పడిద్ది అంటారా వచ్చే నెల అమ్మఒడి లాంటిది?
అమ్మ అమ్మఒడి అయితే ఫస్ట్ జగన్ ఉన్నప్పుడు పడ్డదన్న, ఇప్పుడైతే లేదు.
రేపు వచ్చే నెల వేస్తామని చెప్పంటారు స్కూళ్ళు తెరిచే లోపు, మరి వేస్తారంటావా?
అది మనకేం తెలుసు, ఇంకా తెలియదు కదా. ఇంకా ఇంకా అదంతా దేవుడు, ఆయన వేస్తే మంచిది, వేయకపోతే మరి
అంటే గతంలో అమ్మఒడి వచ్చేది కాబట్టి మీకు కొద్దిగా చేదోడు వాదోడు ఉండేది. ఈ గడిచిన సంవత్సరంలో రాలేదు కదా, ఏమైనా ఇబ్బంది పడ్డారా?
అబ్బే లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదంటావు. అసలు కావాలా ఈ పథకాలు వద్దా?
వాళ్ళు ఎట్ట చేస్తే అట్ట, మన మన చేతిలో ఏమని చెప్పమంటావునా?
అంటే మనకు ఉండేది కదా ఇది అనవసరం మేము కష్టపడతామని చెప్పి అంటాం.
చేచే అట్ట కాదు, ఇప్పుడు మనం కష్టపడుతున్నాం, వాళ్ళు వేస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు, ఇంక అంతే.
తీసుకోకపోయినా పర్లేదు అంటావు, చేసినా అయిపోయినా పర్లేదు అంటావు.
ఇప్పుడు అట్ట కాదు, వాళ్ళు వేస్తే మనం తీసుకుంటామన్నా, వేయకపోతే మనం ఏం తీసుకోగలుగుతాం చెప్పు. ఇంకా ఇంకంతే కదా మరి.
ఓకే.
ఇప్పుడు మనమేం డబ్బు, మేమేమో డబ్బు గల్లోళ్ళం కాదు, కూలి చేసుకునే వాళ్ళమే. ఏ మాట అటు మాట్లాడినా ఇటు మాట్లాడినా కానీ ఏదో ఒక తేడా అవుతుంది. వాళ్ళు వేసినమంటే మనం తీసుకుంటాం, లేకపోతే లేదు.
రౌడీజం ఏం చేస్తున్నారా?
అబ్బే
అలాంటివి ఏం లేవా? జగన్ హయాంలో ఏమైనా ఉందా?
అబ్బే లేదన్న,
అప్పుడు కూడా ఏం లేదు.
అసమంటిది ఏం లేదులే.
పోలీసులు ఎలా చేస్తున్నారు? బాగానే చేస్తున్నారు పనులు పోలీసులు? పోలీసులు
ఆహా లేదు, వాళ్ళు కూడా మొన్న రాత్రి ఇదిగో డబ్బులు లేక ఆడ పనుకున్నానండి.
ఉమ్.
నేను లాడ్జీలో పనుకుంటాను, మాది కనిగిరి. ఆడ పనుకున్నా కానీ పోలీసులు కూడా ఈ ఊరే మళ్ళీ అడిగారు, ఎక్కడ ఏ ఊరు అయిందని. సరే కొనుక్కో, శుభ్రంగా కొనుక్కో, బయటికి బాగోద్దు అన్న.
ఉమ్.
పోలీసులు కూడా ఏమంటున్నారు, మొత్తాన్ని బాగానే చూస్తున్నారు.
ఉమ్. ఓకే, మొత్తం మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తారంట రెండు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా.
అమ్మా అది నేను చెప్పలేను,
ఆ, జనాల ఇష్టం అంటావు.
అది అది మనం చెప్పకూడదు,
ఉమ్. ఓకే, ఇప్పటికైతే ఈ పదకొండు నెలల కాలంలో మీ ఊర్లో ఏమైనా పనులు చేశారా ఇల్లు?
అది నాకు తెలియదు. ఇంకా ఇంకా మరి ఇంకా ఇంకా నేను నేను చెప్పలేను ఇంకా
ఉమ్. ఆ. ఎన్ని మార్కులు వేస్తా ఉంటావు ఈ ప- పదకొండు నెలల కాలంలో?
అన్నా, ఇంకా అయినా నేను చెప్పలేను అన్న.
ఆ. సరే మరి, Okay, thank you.
అయితే.